హాయ్, హలో, అస్సలం అయికం. Welcome back to my channel My Busy Life. అయితే రాత్రి పెరుగు తోడేసాను కదా, అది తోడైపోయింది. తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక నేనైతే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. మటన్ కర్రీ చేసి రాగి సంగటి చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మటన్లోకి టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని, half table spoon black pepper వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ గ్రేవీ కోసం ఎండు కొబ్బరిని తీసుకున్నాను గ్రైండ్ చేసుకోవడానికి. అలాగే నాలుగు చెక్క పలుకులు, నాలుగు లవంగాలు తీసుకొని గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ కూడా మటన్లోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక టూ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక మిక్స్ చేసుకుని పెట్టుకున్న మటన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత టూ గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి టూ గ్లాస్ అయితే వాటర్ వేసి టూ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. అయితే నేను ఇక్కడ రాగి పిండి వేసుకుంటున్నాను. బియ్యం డబ్బాతో డబ్బన్నర రాగి పిండి అయితే నేను వేసుకుంటున్నాను. ఈ పిండి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తూ ఉండాలి. అయితే నాకు ఇక్కడ మా హస్బెండ్ వచ్చి నాకు హెల్ప్ చేస్తున్నారు mix. Mutton gravy and రాగి సంగటి రెండు అయితే రెడీ అయిపోయినాయి. నేను ఇక్కడ అందరికి టిఫిన్లు అయితే రెడీ చేస్తున్నాను. ఇది మా ఆడపడుచు కోసము. వాళ్ళ ఇంట్లో ఎవరు తినరు, తనకు చాలా ఇష్టం, అందుకే తనకు పంపిస్తున్నాను. అందరు టిఫిన్లు అయితే అయిపోయినాయి. ఇంకా నేను మా అమ్మాయి మిగిలి ఉన్నాము. అయితే మేము ఇద్దరం కూర్చొని అయితే టిఫిన్ చేస్తున్నాము. అయితే మా అమ్మ తిని చాలా బాగుంది అని అంటున్నారు. నేనైతే చేత్తో తింటేనే నాకు టేస్టీగా అనిపించింది, అందుకే నేను చేత్తో తింటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయినాక టీ తాగితేనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయినట్టుగా ఉంటుంది. టిఫిన్లు అవన్నీ అయినాక వాటర్ అయితే వస్తే నేనైతే బట్టలు ఉతికేసాను.
ఇక్కడ నాకు బట్టల పని ఉంది అనేసి మా అమ్మ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక నేను పప్పు వండుదాం అనేసి వచ్చాను. ముందుగా పప్పుని కడుక్కున్నాను. వన్ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ నేను చింతపండు కడుక్కొని నానబెట్టుకుంటున్నాను. బియ్యం కూడా అయితే కడిగేసాను, సాల్ట్ వేసాను. ఇక్కడ మా మమ్మీ అయితే కర్రీ వండుతున్నారు. ఇక నా పప్పు అయితే ఉడికిపోయింది. ఇక నేను మిక్సీలో గ్రైండ్ చేసుకుంటాను. పప్పులో వేయడానికి చింతపండు పులుసు అయితే తీసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగు ఒక ఉల్లిపాయలో నాలుగు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఒక టమాటాలో నాలుగు ముక్కలు చేసుకుని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత తాలింపులకైతే రెడీ చేసుకోవాలి. ఇక నేను ఇక్కడైతే తాలింపులు వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని తాలింపులు అయితే వేసుకోవాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక మా అమ్మ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి నాకు హెల్ప్ చేస్తున్నారు, కట్ చేసి ఇస్తున్నారు. అల్లం ముక్కలు కట్ చేసి ఇస్తున్నారు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసేసాను. ఇక్కడ మా అబ్బాయి డబ్బాలు వేస్తున్నాడు, హెల్ప్ చేస్తున్నాడు నాకు. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది. ఇక నేనైతే ఇక్కడ ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వన్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. వన్ లీటర్ పాలకి నేనైతే వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. నేనైతే షుగరు బియ్యం డబ్బాతో డబ్బా తీసుకున్నాను. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ షుగర్ వేసుకుంటారు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకుంటారు. అయితే మా ఇంట్లో అందరూ తక్కువే తింటారు షుగర్, అందుకే నేను తక్కువ వేసాను. అయితే నేను ఇక్కడ custard powder two tablespoon custard powder అయితే మిక్స్ చేసుకుంటున్నాను పాలలో. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పెట్టుకున్న కస్టర్డ్ పేస్ట్ని పాలలోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. నేనైతే ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాను. కస్టర్డ్ మిల్క్ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వన్ కప్ ప్రోమోగ్రానైట్ వేసుకున్నాను. వన్ కప్ కివి, వన్ కప్ ఏమో dragon fruit, one cup grapes, వన్ కప్ వచ్చేసి బనానా, వన్ కప్ వచ్చేసి యాపిల్, ఆరెంజ్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత, మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లారిన తర్వాత తిందాంలే అనేసి. అయితే రేపు మార్నింగ్ కోసం నేను దోశలకి అయితే నానబెడుతున్నాను. వన్ బియ్యం డబ్బాతో డబ్బా అయితే మినపగుళ్ళు వేసుకున్నాను. మూడు డబ్బాలు అయితే బియ్యం వేసుకున్నాను. బియ్యంను మినపగుళ్ళు టూ టైమ్స్ కడిగి అయితే నేను నానబెట్టేశాను. అయితే మా ఆడపడుచు డిన్నర్కి అయితే, భోజనానికి అయితే పిలిచారు మా అందరినీ. అయితే మేము వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. నేను, మా మమ్మీ, మా డాడీ, మా అబ్బాయి అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
అస్సలాము అలైకుం.
అయితే మా ఆడపడుచు వాళ్ళ home tour ఇది. ఇది ఒక రూము. మా ఆడపడుచు అయితే ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటారు. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుంటారు. ఇల్లు నీట్గా ఉండాలి. నెలలో రెండు సార్లు మూడు సార్లు అయినా ఇల్లు చదువుతూనే ఉంటారు. ఎక్కడ వస్తువులు ఎక్కడ కనబడుతూ ఉండాలి. ఇదైతే ఇంకో బెడ్రూమ్ అన్నమాట. ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఖాళీగా అయితే అస్సలు ఉండరు. ఏదో ఒకటి కడుగుతూనే ఉంటారు, ఏదో ఒకటి సర్దుతూనే ఉంటారు. బీరువాలో బట్టలు తీసి సర్దుతారు. అన్నీ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఫోన్ చేసినా, ఏం చేస్తున్నారని ఫోన్ చేసినా, ఏదో ఒకటి సర్దుకుంటున్నా అని చెప్తూ ఉంటారు. చూడండి, ఫ్రిడ్జ్ మీద మనీ ప్లాంట్ అయితే పెట్టారు. చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. ఇది చూస్తే వంటగది. చూడండి ఎంత నీట్గా ఉందో వంటగది. ఏది ఏమైనా మా ఆడపడుచు అయితే మిస్టర్ పర్ఫెక్ట్ లాగా పర్ఫెక్ట్ మనిషి అన్నమాట. ఒక సామెత ఉంది కదా, ముందు ఇల్లుని చూడు తర్వాత ఇల్లాలను చూడు అనేసి. మా ఆడపడుచు అలాగా. ఇది చూడండి, మిర్రర్ని చూడండి, చక్కగా స్టోన్స్ పెట్టి ఎలా పెట్టారు. ఇక లేట్ అవుతుందని డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా ఆడపడుచు. అయితే చికెన్ బిర్యానీ చేశారు. Basmati rice and chicken biryani. ఇక్కడ వచ్చేసి పెరుగు చట్నీ చేశారు. ఇక్కడికి వచ్చి దాల్చా చేశారు. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందరం కూర్చొని ఒక పట్టు పట్టేశాము. అందరం కూర్చొని ఒక చోట తింటుంటే, మాట్లాడుకుంటుంటే ఆ సంతోషమే వేరే ఉంటుంది అసలు. బిర్యానీ తిన్నాక స్వీట్ అయితే తిన్నాము. క్యారెట్ అండ్ బీట్రూట్ హల్వా చేశారు. చాలా టేస్ట్గా ఉంది. మా ఆడపడుచుల అమ్మాయి చేశారు. చాలా టేస్ట్గా ఉంది. లాస్ట్లో ఫినిషింగ్ టచ్ అయితే కూల్ డ్రింక్స్ అయితే తాగాము.
ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, షాప్ నుంచి రావడానికి లేట్ అవుతుంది అన్నారు. అందుకే మా ఆడపడుచు మా హస్బెండ్ కోసం అయితే క్యారేజ్ అయితే కట్టించారు. ఇక నేను ఇంటికి వచ్చిన తర్వాత దోశ పిండి అయితే మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ అవుతుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe to my channel.